నేను భయపడతా అంటున్నా.
ఎక్కువ తక్కువ మాట్లాడ.
ఏంటిది?
ఇప్పుడు నా విషయంలో నువ్వు సాక్షి సంతకం ఉన్నావు.
అవును.
ఎవరికి అమ్మినావు?
అడుగు.
ఏ కొడుకు అమ్మినావు?
ఎవరు అని అడుగు, తెలుసు కదా. ఎవరు తీసుకోరు?
ఊర్లో కూడా వేరే వాళ్ళ దగ్గర ఇల్లు తాకట్టు పెట్టేసి, అప్పు చేసి మరి ఇల్లు తాకట్టు పెట్టి తీసుకొచ్చాం మేడం.
మీరు అప్పు చేసి మరీ ఇచ్చారు.
భూమి కోసం అని వాళ్ళకి పైసలు ఇస్తే మమ్మల్ని మోసం చేశారు సార్. దయచేసి మాకు ఏ విధంగా సాయం చేయండి సార్.
మాకు వేరే దిక్కు లేదు మేడం. లాస్ట్ అదొకటే ఆప్షన్ ఉంది మాకు.
పోలీస్ డిపార్ట్మెంట్ పోయినా మాకు న్యాయం జరుగుతలేదు.
మాకు ఉన్న పైసలు మంగళసూత్రం కాంచి అమ్మి పెట్టిన సార్. ఉన్న గోల్డ్ మొత్తం పెట్టేశాను సార్.
మా పిల్లల పెళ్లిళ్ళకి పెట్టుకున్న డబ్బులు కూడా వాళ్ళకే ఇచ్చాం. మాకు న్యాయం జరిపించండి ప్లీజ్ సార్.
ప్రజలకు రక్షణ కల్పించవలసిన పోలీస్ వ్యవస్థే వారిని నిలువున దోచేస్తున్న కేసులు మనం ఈ మధ్య కాలంలో చూస్తూనే ఉన్నాం. అయితే రీసెంట్ గా కూడా కాలపత్తర్లో ఒక మహిళా కానిస్టేబుల్ వేల నుంచి లక్షల వరకు కూడా దోచేసింది అనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది, దానికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు బాధితులంతా ఉన్నారు. మరి వారితో మాట్లాడి అసలు వారు ఎందుకు ఇచ్చారు ఆ మనీ, ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, ఆవిడ ఏ విధంగా మోసం చేశారు అన్నది వారిని అడిగి తెలుసుకుందాం. హలో అండి.
మేడం, గత 3 సంవత్సరాలుగా వాళ్ళు మా ఇంట్లో KalapatharConstable Nagamani and Popti Varun ఇద్దరు కలిసి మా ఇంట్లో రెంట్కు ఉండేవాళ్ళు. రెంట్కున్నప్పుడు మాతోటి సన్నిహితంగా ఉండేవాళ్ళు. సన్నిహితంగా ఉన్నప్పుడు మమ్మల్ని నమ్మించేసి కొంచెం మేము ఫైనాన్స్గా మాకు హెల్ప్ చేయమన్నారు. నేను హెల్ప్ చేశాను. హెల్ప్ చేసిన తర్వాత ఇల్లు కూడా కట్టుకుంటామని చెప్పారు. బిజినెస్ పర్పస్ ఉన్న దగ్గర అన్ని రకాలుగా డబ్బులు తీసుకున్నారు. డబ్బులు తీసుకున్న తర్వాత ఇయ్యని పక్షం లోపల వాళ్ళు ఏదైతే ఇల్లు కట్టుకున్నారో నాకు ప్రాపర్గా వాళ్ళు అగ్రిమెంట్ చేశారు. అగ్రిమెంట్ చేసిన తర్వాత సమ్ టైం పెట్టారు. సమ్ టైం పెట్టిన తర్వాత నేను వాళ్ళకు ఆ టైం అయిపోయిన తర్వాత నేను డబ్బులు అడిగితే నీకు డబ్బులు ఎక్కడ ఇచ్చేది లేదని చెప్పేసి నాకు వాళ్ళు బెదిరించడము, ఆ రకంగా చేయడం వల్ల నేను ఆ ఇచ్చిన 75 లక్షలు కూడా మేడం పలు దఫాలుగా ఇచ్చాను. నేను 2021లో ఒక 25 ల్యాక్స్ ఇచ్చాను, 22లో ఒక 50 ల్యాక్స్ ఇచ్చాను మేడం. టోటల్గా 75 ల్యాక్స్ ఇచ్చాను. దాని తర్వాత నేను ప్రాపర్గా అడిగిన తర్వాత నాకు వాళ్ళు బెదిరియడం, నీకు డబ్బులు ఎక్కడ ఇచ్చేది లేదు, అది ఫోర్జరీ సంతకము, అది మేము చేయలేదని చెప్పేసి ఈ రకంగా చేసేసరికి నేను ఏం చేశాను మేడం, ప్రాపర్గా నేను వాళ్ళకు నోటీస్ ఇచ్చాను. మీరు నాకు ఇల్లు అమ్మారు, నాకు దీనికి పరిష్కారం ఏందని చెప్పేసి నేను నోటీస్ ఇచ్చాను. అడ్వకేట్తో ఆయన సాయం తీసుకొని నోటీస్ ఇచ్చిన తర్వాత తను వచ్చేసి ఆ నోటీస్కు 2 మంత్స్ నేను వెయిట్ చేశాను. 2 మంత్స్ వెయిట్ చేసిన తర్వాత నాకు రిప్లై ఇవ్వలేదు ఆమె. రిప్లై అయిపోయేసరికి నేనేం చేశాను, మన కోర్టుకి వెళ్ళాను. కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది మేడం ఆ ఇంటి మీద. కోర్టు నా ఫేవర్గా నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఒక కాపీ వస్తుంది కోర్టు నుంచి. కోర్టు నుంచి ఆ కాపీ తీసుకొని నాకు రాత్రి రాత్రి మా ఇంటి మీదకి వచ్చేసి నా విట్నెస్ వాళ్ళని బెదిరియడము, వాళ్ళని నానా బూతులు బయసి మా ఆవిడ ఒక ఇరగొట్టింది, వేలు ఇరగొట్టింది.
ఫింగర్ ఇరగొట్టింది, నన్ను నెట్టేసింది, కాలుకు రక్తం వచ్చేసింది.
వేలుకి వచ్చిన తర్వాత
బాగా అమ్మ నా బూతులు తిట్టింది, అందరినీ పోగు చేసి మాటలు మాట్లాడింది. ఏం మీరు రక్తం కూడా తింటున్నారు, మీరు అది చేస్తున్నారు, మీరు లంజ కొడుకులు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అవి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతుంది, బెదిరిస్తుంది, బయటికి రావని సంగతి చెప్తా అని డ్రెస్ మీద వచ్చి కూడా బెదిరించింది. నేను ఎక్కడి నుంచున్నా మాట్లాడుకుంటూ కాలనీలో నించొని మాట్లాడుతుంటే ఆ ప్లేస్కు వెళ్ళి
ప్రాపర్ యూనిఫామ్ మీద కూడా నా మీద వస్తుండే మేడం తను.
ఏంది ప్రూఫ్లు ఇవ్వు, ప్రూఫ్లు ఉన్నాయి అంటున్నావు కదా, భయపడుతున్నావా నువ్వు అని అలా బెదిరించడం జరిగిందండి. మాకు మీరే న్యాయం చేయాలి.
దాని తర్వాత మేడం
అలా కాదమ్మా, ఒక లేడీ కానిస్టేబుల్ అంతే ఆవిడ. కానీ ఆ కానిస్టేబుల్ నమ్మి మీరు
అవునండి,
అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంది.
75 లక్షలు మీరు ఇచ్చారనేసి అంటున్నారు. ఏం చూసి ఇచ్చారు 75 లక్షలు?
అవునండి, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయండి.
అంటే వాళ్ళు మాకు గుంటూరులో మాకు ల్యాండ్ ఉంది, మాకు మా షాద్ నగర్ లోపల నాకు ఒక ప్రాపర్టీ ఉందని చెప్పేసి అవన్నీ నాకు డాక్యుమెంట్స్ కూడా పెట్టారు మేడం.
ల్యాండ్ ఉంది అన్నారు, షాద్నగర్లో ప్లాట్ ఉంది, ప్రతీది ఇచ్చారు,
ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా నా దగ్గర పెట్టారు. ఆ ప్రూఫ్స్ నేను పెట్టుకొని ఇచ్చాను. దాని తర్వాత నాకు ఇల్లు అగ్రిమెంట్ చేశారు.
చేశారు,
ఎక్కడ పోతారు, ఇక్కడ పక్కనే ఉంటారు కదా అని చెప్పేసి ఆ నమ్మకంతో ఇచ్చాను. దాని తర్వాత వాళ్ళు ఏం చేశారు మేడం, నేను ఫస్ట్ రోజు జూలై 1 రోజు నేను మేడిపల్లి పిఎస్కి వెళ్ళాను. తను నా మీద దాడి చేసినప్పుడు నేను మేడిపల్లి పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ నా కంప్లైంట్కి వాళ్ళు ఎక్కడ రెస్పాన్స్ ఇవ్వలేదు.
కాంప్లైంట్ దాడి చేసిందని కంప్లైంట్ చేశారు, పక్కకు పెట్టేశారు. మా కంప్లైంట్
సిఏ గారు అప్పుడు గోవర్ధన్ గిరి గారు అని ఉన్నారు. అప్పుడు వాళ్ళు నాకు ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు, ఓన్లీ ఒక అక్నాలజ్మెంట్ ఇచ్చారు. దాని తర్వాత ఆమె 4th July 2023 రోజు పోయి ఆమె నా మీద ఎఫ్ఐఆర్ చేసింది మేడం. ఆమె చేసిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేశారు కానీ నేను ఇచ్చిన కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ చేయలేదు వాళ్ళు.
చేసింది ఆమె తీసుకున్న, ఆమె పోలీస్ అని ఆమె కంప్లైంట్ తీసుకున్నారు, మాది పక్కకు పెట్టేసిండ్రు.
ఓన్లీ అక్నాలజ్మెంట్
ఓకే, సంతోష్ కుమార్ గారు, మీరు చెప్తున్నారు ఆవిడ ఎస్ఐని కూడా బ్లేమ్ చేస్తుంది కదా. ఇప్పుడు మనం నిన్న మొన్న చూసాము, ఆయన మీద కూడా ఆరోపణలు చేస్తున్నారు నాగమణి అనే పర్సన్.
ఏం చేస్తుంది మేడం. నాకు అది యాంటిసిపేటరీ బెయిల్ అని చెప్పేసి ఆమె ఏదో అభియోగం చేస్తుంది మేడం. యాంటిసిపేటరీ బెయిల్ నాకెందుకు అవసరము? నాకు ఎవరైనా అరెస్ట్ చేస్తే కదా, నా మీద మరి ఇది ఉంటే కదా. నా సివిల్ సూట్ ఉంది, సివిల్ సూట్ నాది ఆల్రెడీ నా కోర్టులో సివిల్ సూట్ ఉండగా ఇక్కడ ఆమె తల్లి మీద వాళ్ళు దాడి చేసినందుకు ఆమె వాళ్ళ హస్బెండ్ని రిమాండ్ చేశారు. దానికి సంబంధించింది ఆమె మాట్లాడాలి కానీ ఇక్కడ సివిల్ సూట్ మ్యాటర్ వచ్చేసి ఇక్కడ ఆమె మాట్లాడొద్దు. ఇంకోటి మీడియా కూడా సరిగా తెలుసుకోకుండా వాస్తవాలు పబ్లిసిటీ చేసింది. ఏదో భూ కబ్జా చేసినాం, భూ కబ్జా ఎవరు చేస్తారు మేడం? ప్రాపర్గా నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, ప్రాపర్గా వాళ్ళు ఇచ్చినాయి, వాళ్ళు ఇద్దరు ఆల్మోలు ఇచ్చినాయి, ప్రాపర్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఈ డాక్యుమెంట్స్ అన్ని ఆవిడ ఇచ్చినవేనా?
ప్రామిసర్ నోట్ ఉంది మేడం, ప్రామిసర్ నోట్ ఉంది, వాడు ఇచ్చినవి ప్రతి ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను కోర్టుకి వెళ్ళాను, సివిల్ సూట్ ఉంది.
మీరు మనీ మొత్తం నాగమణికి ఇచ్చారు?
అవి ఇద్దరు ఆల్మోలు సమక్షం ఇచ్చాం, ఇద్దరు
ఇద్దరు కలిసి ఇద్దరు సమక్షంలో
ఇద్దరికి ఇచ్చారు.
కలిసి ఇచ్చాం, ఇద్దరు కలిసి పలు దఫాలకి ఇచ్చాను మేడం.
ఇచ్చాము
దఫాలకి ఇచ్చిన తర్వాత డబ్బులు ఎగ్గొడదామని మొత్తం ప్లాన్ మేడం. ఈ డబ్బులు ఎగ్గొట్టేసి ఎటు దిక్కెళ్ళి ఒక పోలీస్ వ్యవస్థ మీద దీన్ని తీసుకుపోయి రుద్దుదామని చెప్పేసి చేస్తుంది తప్ప ఇంతమంది బాధ్యతతో ఉన్నాం మేడం.
ప్లాన్తోనే.
దీంట్లో ఎవ్వరు ధర్మంగా ఉన్నామే తప్ప అన్యాయంగా ఎవరిది లేదు మేడం.
మీరందరూ ఒక్క దగ్గర ఉన్న వాళ్ళేనా?
లేదు మేడం, నేను బోడుప్పల్ మేడం, నేను ఉండేది బోడుప్పల్లో.
లేదు. ఓకే,
వీళ్ళంతా ఎవరో నాకు తెలియదు, వీళ్ళంతా కంపెనీలో పనిచేసేటోళ్ళు, మనకేం సంబంధం లేదు, అంత బాధితులే మేడం.
మీరంతా బాధితులు.
నాకు 75 లక్షలు రావాలి మేడం. నేను ధర్మంగా ఉన్నాను, నాది సివిల్ సూట్ ఉంది, ఆమె నన్ను బ్లేమ్ చేస్తుంది ఉత్తగానే ఏదో కబ్జా చేసినామని చెప్పేసి.
షాద్నగర్లో ప్లాట్ ఉంది, ఇగో ఈ ప్లాట్ కూడా నీకు చేసేస్తాను, నాకేమైనా ఇబ్బంది అయినా
వాళ్ళు
మీరు వెళ్ళి ప్లాట్ చూసారా?
అది అమ్మేసి
అది ఎక్కడుంది అన్న ప్లేస్ చూపించారా?
చూసాం మేడం, చూసాం మేడం, చూసాం,
చూసాము. అది అంత నేను మీకు చేసుకోకుండా అలా
అయితే మీరు ఎంక్వైరీ ఏమాత్రం చేసుకోకుండా ఆవిడ చెప్పిన మాటలు విని మాత్రం మీరు
నమ్మినాం.
మోసపోయాము అంతే.
చేశారు మనీ.
అవును, అలా అనడం వల్ల నమ్మాము మేము, ఇలా మోసపోయాం. షాద్నగర్ మొత్తం డాక్యుమెంట్తో సహా ఉంది మా దగ్గర.
కొన్ని
అందులో ఉన్న సైన్ ఎవరు పెట్టారండి? ఆ సైన్ ఎవరు?
వాళ్ళ హస్బెండ్ మేడం,
వాళ్ళ ఆయనదే
వాళ్ళ హస్బెండ్.
హస్బెండ్ పెట్టాడు.
మీరు ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ని అడిగారా?
వరుణ్ది.
అడిగాను, అడిగితే డబ్బులు ఎక్కడి, అది ఫేక్, అది ఫోర్జరీ.
అడిగాము, అడిగితేనే బెదిరిస్తున్నారు, ప్రూఫ్లు ఇవ్వు, ప్రూఫ్లు ఇవ్వు, చింపేద్దామని మా మీద దాడి చేసిందండి.
మా ఆవిడ ఏళ్ళు ఇరగొట్టింది
దాడి ఎక్కడ ఏడ నించొని మాట్లాడినా కానీ, ఏడ నించొని మాట్లాడినా ఏంది నాదేనా మ్యాటర్, చూద్దాం పేపర్లో చూద్దామని బెదిరిస్తుంది.
జూలై 1 రోజు. నా కొడుకు బెదిరిస్తుంది, నీ అంతు చూస్తా, నీ పని అయిపోయింది,
వాడు ఆ రూట్ నుంచి
ఏ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడ.
నేను భయపడతా అంటున్నా. ఏంటిది?
ఇప్పుడు నా విషయంలో నువ్వు సాక్షి సంతకం ఉన్నావు, ఉన్నావా?
అవును ఉన్నా.
ఎక్కడున్నావు?
ఎక్కడున్నావు?
ఎక్కడ ఉన్నా? ఏ విషయంలో సాక్షి సంతకం ఉన్నావు?
ఏ విషయం నుంచి ఉన్నావు?
ఎక్కడ సాక్షి సంతకం ఉన్నావు?
ఇదేంది? ఏం పేపర్ ఇది?
ఏం సాక్షి సంతకం ఏంటి?
ఏం పేపర్ ఇది?
ఇల్లు మా ఇల్లు అమ్మినట్టు నువ్వు సాక్షి సంతకం పెట్టినావా?
అవును పెట్టినా కదా.
పెట్టినావా? ఇల్లు అమ్మినామా మేము?
అవును, ఎవరికి అడుగుపో.
ఎవడికి అమ్మినాం? ఎవడికి అమ్మినాం? ఏ కొడుకు అమ్మినాం?
ఎవరు అని అడుగుపో, తెలుసు కదా.
ఏ కొడుకు?
ఎవరు తీసుకోరు, ఎవరు పెట్టిర్రు, ఎవరు సైన్ పెట్టిర్రు, ఏం తెలుసు కదా, తెలుసుకురా.
అదే ఏ కొడుకు, ఏ లంజ కొడుకు అమ్మినావు?
నీ పని అయిపోయింది
మీరు ఎస్ఐకి అలా మీరు కంప్లైంట్ చేయలేదా?
మేడం. నేను ఎస్ఐ గారికి కంప్లైంట్ చేశాను మేడం, ఎస్ఐ గారికి కంప్లైంట్ చేశాను, సిఐ గారికి, సారీ సిఐ గోవర్ధన్ గారికి కంప్లైంట్ చేస్తే నాకు నా మీద ఓన్లీ వాళ్ళు ఏం చేశారు, ఒక అక్నాలజ్మెంట్ ఇచ్చారు.
మా మీద దాడికి వచ్చాక అంతే తొందరగా చేసిండ్రు.
ఆమె ఎఫ్ఐఆర్ మాత్రం ఆమె ఇచ్చి కంప్లైంట్ ఇస్తే, ఆమె జూలై 4 రోజు కంప్లైంట్ ఇస్తే మాత్రం ఆమె ఎఫ్ఐఆర్ చేశారు. ఆమెకే ఫేవర్ చేశారు అక్కడ, నాకేం ఫేవర్ చేయలేదు.
మాకు న్యాయం జరగలేదు. మాకు
నేను ఇచ్చిన కంప్లైంట్కు 1.5 మంత్ తర్వాత అప్పుడు మళ్ళీ సీఏ గారు చేంజ్ అయినారని చెప్పేసి మళ్ళీ నేను సైదుల్ గారు అని సీఏ గారు వచ్చారు మేడం. సీఏ గారు వచ్చిన తర్వాత ప్రాపర్గా అప్పుడు వెళ్ళి చూపించిన తర్వాత సైదుల్ గారు అప్పుడు ఆమె మీద ఎఫ్ఐఆర్ చేశారు. దాని తర్వాత
అయితే సంతోష్ కుమార్ గారు, మీ కేసు బయట వచ్చిన తర్వాత మీడియాలో పబ్లిసిటీ అయిన తర్వాత ఎస్ఐ నేమ్ని బ్లేమ్ చేస్తూ కూడా నాగమణికి ఈ మధ్య ప్రెస్ మీట్లో చెప్తూ వచ్చారు. అయితే ఎస్ఐకి మీకు ఉన్న సంబంధం ఏంటి?
మాకు ఎలాంటి సంబంధం.
మాకు ఎస్ఐకి ఎట్లాంటి సంబంధం లేదు మేడం, ఎస్ఐకి మాకు సంబంధం లేదు. నా సివిల్ సూట్ మేడం, నాకు ఎస్ఐ దీనిలో ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? ఎస్ఐ నా సివిల్ సూట్ లోపల ఆయన ఎందుకు ఇన్వాల్వ్ అవుతాడు మేడం? సివిల్ సూట్ నాది, సివిల్ సూట్ లోపల నాకు ఎవ్వరు హెల్ప్ చేసిన వాళ్ళు లేరు, నాకు ఎవ్వరు సంబంధం లేదు మేడం. పోలీస్ స్టేషన్లో నాకు అన్యాయం జరిగింది వాస్తవంగా. నేను సిపి చౌహాన్ గారు కూడా కలిశాను మేడం, నేను సిపి శ్రీనివాసరెడ్డి సార్ని కూడా కలిశాను, జానకి మేడం డీసీపీ గారిని కలిశాను,
చౌహాన్ దగ్గర కలిసాము, జానకి మేడం దగ్గరికి వెళ్ళాము, అందరి దగ్గర తిరిగి తిరిగి 9 నెలల నుంచి మేము పోలీస్ చుట్టూ మొత్తం తిరుగుతూనే ఉన్నాం.
చెత్త బజార్లో డీసీపీ గారిని కూడా కలిశాను మేడం.
మేము ఇక్కడ తిరగలేమని కాదు, ప్రతి ఒక్క ప్లేస్ ఏ పోలీసులు మాకు న్యాయం జరగలేదు.
కానీ నాకు ఎక్కడ పోలీసు వాళ్ళు న్యాయం చేయలేదు. ఆమెకే న్యాయం చేస్తున్నారు కానీ మాకు ఎక్కడ న్యాయం చేయలేదు మేడం. ఆమె డిపార్ట్మెంట్లో ఉంది కనుక ఆమెకే ఫేవర్ చేస్తున్నారు.
ఆమెకి ఇప్పటి వరకు ఆమెకి ఎలాంటి యాక్షన్ తీసుకోలేరు.
ఆమె మీద ఈ రోజు వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు ఆమె మీద. మేము ప్రాపర్గా తిరగని పోలీస్ స్టేషన్ అంటూ లేదు మేడం.
ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ తిరిగాము,
హైదరాబాద్ మొత్తం తిరిగాను, రంగారెడ్డిలో మొత్తం తిరిగాను మేడం. నాకు ఇప్పటివరకు ఎవరు హెల్ప్ చేయలేదు.
రైట్, ఇక్కడ ఇంకా కొంతమంది ఉన్నారండి, వీళ్ళతో కూడా మాట్లాడదాం.
మాకు న్యాయం జరగలేదు. మాకు
అమ్మ చెప్పండి, మీ పేరేంటి?
మా పేరు సుజాత మేడం. మా సీతారాంబాగ్ మల్లపల్లి దగ్గర.
సుజాత. మీరు ఆమెకి ఎంత ఇచ్చారు?
మేము 11,45,000 ఇచ్చినాం మేడం.
మీకు కూడా ఫ్లాట్ అని చెప్పే ఇచ్చారా?
మాకు ల్యాండ్ ఇప్పిస్తా అన్నాడు మా ఆయన. ఆయన ఒక దగ్గర డ్యూటీ చేస్తారు. ఇద్దరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకున్నారు.
ఆహా, ఎవరు? నాగమణి వాళ్ళ హస్బెండా?
హస్బెండ్ మేడం వరుణ్, నేను ఒకటే కంపెనీలో జాబ్ చేస్తాను మేడము.
ఆయన మా ఆయన మాట్లాడుకున్నారు.
నేను సేవింగ్ చేసుకున్న డబ్బులు ల్యాండ్ తీసుకుందామని నేను దాని గురించి ఆలోచిస్తున్నా. అతనికి తెలిసింది. తెలిసిన తర్వాత లేదు నాకు షాద్నగర్లో ల్యాండ్ ఉంది, తక్కువ ఇన్స్ట్రుమెంట్లో తీసుకున్నా, తీసుకో సతీష్ బయట ఎందుకు, ఇక్కడ నేను తెలిసిన వాళ్ళు ఉన్నారు, మాకు చుట్టాలంతా అక్కడనే ఉంటారు, అక్కడ తీసుకో అంటే సరే అన్న తీసుకుంటాలే అని చెప్పి అన్నాను. అన్న తర్వాత ఆయన బోడుప్పల్లో ఇల్లు కట్టుకుంటుండు మేడము, సొంత ఆయన ఇల్లు కట్టుకుంటుండు. అయితే నేను ఇంటి నిర్మాణం అయిపోయినాక నీకు ల్యాండ్ ఇప్పిస్తా సతీష్, నాకు డబ్బులు చూడు అది ఇది అంటే సరే అని చెప్పి నేను డబ్బులు కొన్ని కొన్ని రూపంలో ఆయనకు నేను సేవింగ్ చేసుకున్న డబ్బులు ఇవ్వడం జరిగింది. మా భార్య మంగళసూత్రం కాడికి కమ్మల కాడికి నేను అమ్మి అతనికి డబ్బులు ఇచ్చిన మేడం. నేను తర్వాత నాకు తెలిసిన తర్వాత ఆయన మోసం చేసి నన్ను ఫ్రాడ్ చేసిండు అని తెలిసిన తర్వాత ఆయన అడగడానికి పోతే వాళ్ళ భార్య ఇన్వాల్వ్ అయింది మేడం. వాళ్ళ భార్యకు బి తెలుసు నేను డబ్బులు ఇచ్చిన అని చెప్పి. ఈరోజు డబ్బులు అడగడానికి పోతే మమ్మల్ని తిట్టడము, నేనున్న ఏరియా మంగళాట్ పిఎస్కే నాకు ఎస్ఐ ఇద్దరు కానిస్టేబుళ్ళు వాళ్ళని నా ఇంటి మీదకి పంపించి నన్ను బెదిరియడం అలాంటివి జరిగింది. మా భార్యకు ఫోన్ చేసి తిట్టడం జరిగింది ఆమె. ఇంకా కొన్ని విషయాలు చెప్పాలంటే ఇంకా స్కూల్ పంపించాలంటే పంపించలేదు మేడం, మేము బెదిరిస్తుంది.
పిల్లల్ని కూడా స్కూల్కి పంపించలేము మేము, ఆమె బెదిరిస్తుందని భయానికి.
ఏమని బెదిరిస్తున్నారు?
మీరు మాకు పైసలు ఇచ్చిర్రా? పైసలు ఇయ్యలే కదమ్మా, ఇయ్యంది పైసలు ఎందుకు అడుగుతుర్రు? మీరు ఇట్లా అబద్ధాలు ఆడి బయటకు వస్తే మిమ్మల్ని చంపేస్తా, ఎన్కౌంటర్ చేపిస్తా.
మా దగ్గర అన్ని విధంగా డాక్యుమెంట్స్ ఉన్నాయి మేడం. అతను రాసిచ్చిన డాక్యుమెంట్స్, అతను చేసిన సైనే, మాకు ఇచ్చే డబ్బులకి ఆయన ఇచ్చిండు డాక్యుమెంట్స్. ఇది
ఇవన్నీ కూడా వరుణ్ చేసిన సిగ్నేచర్స్.
వరుణ్ చేసిన సిగ్నేచరే, చెక్ ఇచ్చిండు, బ్యాంక్లో చెక్ వేసుకున్నాం మేము, దానికి డబ్బులు లేవని చెప్పి బ్యాంకు మళ్ళీ మాకు ఈ పేపర్ ఇచ్చింది. డబ్బులు అడగడానికి పోతే మమ్మల్ని తిట్టడం చేయడం జరిగింది మేడం. మాకు న్యాయం చేయండి మేడం, ప్లీజ్ మేడం.
మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారా?
మేము మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ ఇచ్చినాం మేడం. నేను అక్కడ తిరిగిన ఒక 2 నెలలు తిరిగిన కంప్లైంట్ కోసం, కానీ వాళ్ళు కంప్లైంట్ అసలు పట్టించుకోలే. తర్వాత నేను డీసీపీ మేడం జానకి మేడంని కలిసిన తర్వాత మేడం చెప్పింది మళ్ళీ ఫోన్ చేసి చెప్తే అప్పుడు మా కంప్లైంట్ తీసుకురు వాళ్ళు. తర్వాత తిరిగినాక ఇంకా వరకు మాకు కాలేదు. ఈరోజు డబ్బులు అడిగితే మాకు ఈ పరిస్థితి ఉంది మేడం. ఈరోజు మేము రోడ్డు మీకు వచ్చినాం మేడం. మేము భార్య పిల్లలు డబ్బులు ఇచ్చి 1.5 ఇయర్ అవుతుంది మేడం.
ఎన్నాళ్ళయింది మీరు డబ్బులు ఇచ్చి ఆవిడ?
ఇంతవరకు ల్యాండ్ ఇప్పించలే, మా డబ్బులు మాకు ఇవ్వలే మేడం. అడిగితే ఉల్టా మమ్మల్ని బెదిరియడం, ఇవన్నీ ఆయన కావంట డాక్యుమెంట్స్ కావంట, ఇవంతా ఫోర్జరీ అంట మేడం. ఇచ్చింది అతనే, ఇవన్నీ చేసింది అతనే. ఈరోజు మాకు న్యాయం చేయండి మేడం, ప్లీజ్ మేడం. మాకు
చూస్తున్నారు కదండి, ప్రతి ఒక్కరికి కూడా ప్రూఫ్ లాగా కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఇచ్చింది. కాకపోతే ఇప్పుడు అదంతా కూడా ఫోర్జరీ, అది మేము ఇవ్వలేదు అనేసి రివర్స్ అవుతున్నారు అనేసి బాధితులు చెప్తున్నారు. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు.
మేడం ఇది అతను మెసేజ్ పెట్టింది మేడం నాకు, డబ్బుల కోసం ఇంటికి రావని మేడం మెసేజ్ పెట్టింది మేడం.
ఏమని? రావు కదా.
ఆమె మొబైల్ తోటే మేడం, అది
అతని మొబైల్ నంబర్ మేడం.
ఆమెదే అది.
ఆమెదే,
ఓకే,
నాకు బెదిరియడం ఇట్లా ఫోన్ చేసి
ఆమె మొబైలే మేడం.
ఏదో పెట్టి డిలీట్ చేశారు.
వాట్సాప్ చేసి
అండ్ 22nd వచ్చేసేసి జూలై 22, 2023లో డబ్బుల కోసం మళ్ళీ ఇంటికి రావు కదా, సంతోష్ ఇస్తాడు తీసుకో అని చెప్పి మెసేజ్ చేసింది.
మెసేజ్ పెట్టింది మేడం. తర్వాత మళ్ళీ వేరే పిఎస్కే బి ఫోన్ చేయడం బెదిరియడం బి చేస్తుంది మేడం ఆమె. మాకు
ఒకవేళ నిజంగానే ఆవిడ డబ్బులు తీసుకోకపోతే ఈ మెసేజ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
అవసరమే లేదు మేడం, నాకు అవసరమే లేదు. ఎందుకంటే డబ్బులు తీసుకురు వాళ్ళు ఇద్దరికి తెలుసు, హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరికి తెలుసు. తెలిసే వాళ్ళు కావాలని ఎగ్గొట్టాలి, వీళ్ళకి డబ్బులు ఇవ్వద్దు అని చెప్పి వాళ్ళ ఆలోచన. ఒక డిపార్ట్మెంట్లో ఉండి ఆమె పోలీసు వ్యవస్థలో పనిచేసుకుంటా ఇలాంటి వాళ్ళకు హెల్ప్ చేయకపోతే ఆమె రేపు ఎందుకు మేడం ఉద్యోగంలో ఉండి ఆమె బాగా నమ్మినాం మేము.
నమ్మినాం మేడం, మేము చాలా నమ్మినాం. ఆమె ఆయన ఏమని చెప్పిండంటే, మా ఆవిడ కానిస్టేబుల్, మాకు ఓన్ ఇల్లు ఉంది, మేము ఇద్దరం ఒక్క దగ్గరనే డ్యూటీ చేస్తున్నాం కదా, ఇప్పిస్తామా. వీళ్ళిద్దరు మాట్లాడుకొని కూడా ఆయన ఒక్కసారి మా ఇంటికి వచ్చిండు.
ఇంతకీ మీరు చేసే డ్యూటీ ఏంటండి?
నేను ప్రింటింగ్ ప్రెస్లో జాబ్ చేస్తాను మేడం.
అతను అదే కంపెనీలో జాబ్ చేస్తాడు. ఒక 3 years నుంచి పరిచయం అతను, 4.5 years నుంచి మాకు.
సో 3 years నుంచి పరిచయం ఉంది కాబట్టి నమ్మకంతో మీరు మనీ ఇచ్చారు అండ్ ప్రూఫ్స్ కూడా పెట్టారు కాబట్టి మీరు నమ్మారు.
ఇంకోటి ఏంటంటే వాళ్ళ భార్య కానిస్టేబుల్గా మేడం ఒక డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుంది కదా, మాకు న్యాయమే జరుగుతుంది, అన్యాయం కాదు కదా, మనం మోసపోం కదా అనుకున్నా. కానీ ఈరోజు రోడ్డు మీద పడ్డాం మేడం మేము అతని ఆమె గురించి.
ఓకే, ఇక్కడ ఇంకా కొంతమంది ఉన్నారండి, వీళ్ళతో కూడా మాట్లాడదాం. అయితే మేము ఒక మాట విన్నాము, అయితే ఇచ్చింది లేడీస్ కదా డబ్బులు, మీరెందుకు వచ్చి అడుగుతున్నారు అనేసి మీ మీద దౌర్జన్యం చేస్తుంది అనేసి విన్నాము.
మీరెందుకు వస్తుర్రు, ఎవరిచ్చిర్రు, మీ ఆయన ఇచ్చిండ్రు కదా, దమ్ముంటే అడుక్కోవాలి. ఆమె ఏమన్నది తెలుసా, చాలా ఏమో మోటు మాట, గలీజ్ మాట అన్నది. లేచి ఇచ్చిండా, ఎట్లా ఇచ్చిండో అట్లా తీసుకోవాలి ఆయన. మీరు మమ్మల్ని అడగొద్దు అసలు. ఎందుకు అడుగుతావు నువ్వు? నన్ను అడగొద్దు, మీరు అడగకూడదు.
మీరు అడుగుతుంటే మిమ్మల్ని మీరు అడగకూడదు,
మేము ఇద్దరం కలిసే ఇచ్చినాం. ఫస్ట్ మా ఇంటికి వస్తే మేము ఇయ్యలేదు, ఇయ్యమని చెప్పినాం. లేవు లేవంటే నమ్మమ్మ మా ఇల్లు ఉంది, ఇవన్నీ నమ్ము, ఇవి చూసినాకనే ఇయ్య అంటే నమ్మినాం. అప్పుడు నమ్మి వాడిని రమ్మన్న చోటుకి వచ్చి ఇచ్చినాం మేము. అది కూడా అడిగినాం, మేడంకి తెలుసా, అక్కడికి వచ్చి మేడం చేతుల్ని పెడతామంటే నా మీద నమ్మకం లేదమ్మా, ఆయన ఇయ్యకుండా మా ఇల్లు అమ్మిస్తా అని చెప్పిండు ఆయన. ఆ రోజు గవర్నమెంట్ స్కూల్ కాడికి రామ్మా అక్కడ ఇచ్చేస్తా అన్నాడు. సరే అని చెప్పేసి ఇచ్చేసినాం. ఇప్పుడు మాకు ఎట్లుందో తెలుసా మేడం, మీరు ఏమన్నా అనుకోండి, ప్లీజ్ మాకు ఇది ఒక్క హెల్ప్ చేయండి మేడం. మేము చాలా రోడ్డున పడ్డాం, మాకు తిననీకి తిండికి లేవు మేడం.
సరే అండి, ఇక్కడ ఇంకా కొంతమంది ఉన్నారు బాధితులు. చెప్పండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
నా పేరు నరసింహ మేడం, నేను సికింద్రాబాద్లో ఉంటాను. వరుణ్ నేను కొలీగ్స్, అదే కంపెనీలో.
మీరంతా కొలీగ్సా? ఓకే, మీరెంత ఇచ్చారు మనీ?
కొలీగ్స్. నేను 1,00,000 రూపాయలు ఇచ్చిన మేడం.
1,00,000.
2 మంత్స్లో ఇస్తా అన్నాడు.
స్థలం ఇప్పిస్తామన్నారా?
ఇస్తా అన్నాడు. 2 మంత్స్లో ఇచ్చేస్తా అన్నాడు.
మనీనే ఇస్తా
మనీ ఇస్తా అన్నాడు. వాళ్ళ భార్యను కూడా తీసుకొని వచ్చాడు. మళ్ళీ ప్రూఫ్ ఏం లేదా అన్న అంటే అతను చెక్ ఇచ్చాడు, వాళ్ళ భార్య ఆర్సీ కూడా ఇచ్చారు.
చూడండి, ఒక ఆర్సీ కూడా ఇచ్చారు, ఒరిజినల్ ఆర్సీ కదా ఇది. ఆర్సీ ఇచ్చారు అండ్ ఒక చెక్ కూడా ఇచ్చారు 1 lakh కి సంబంధించి. ఇందు మీద డేట్ ఏం లేకుండా కేవలం ఒక పేరు రాసి ఇచ్చింది, మనీ వేసి ఇచ్చింది. అండ్ ఇది సైన్ కూడా వరుణ్ది కదా?
వరుణ్.
సో వాళ్ళ హస్బెండే ఇచ్చారు.
వాళ్ళిద్దరు వచ్చి తీసుకొని
మళ్ళీ అడిగితే ఏమన్నారు?
ఇస్తాను ఇస్తాను అంటున్నారు, ఇప్పటి వరకు లేదు మేడం, అవ్వట్లేదు.
రెస్పాండ్ నాగమణిని అడిగారా మీరు?
నేను ఆమెను అడగలేను.
ఆమెను అడిగారు. మీరు ఓన్లీ వరుణ్ని మాత్రమే అడుగుతున్నారు, తను ఎక్కువ స్పందించట్లేదు, ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు.
ఇవ్వము అనేసి ఏమన్నా చెప్పారా మీకు?
అనలేడు, ఇస్తా ఇస్తానే అంటున్నాడు.
అంటున్నాడు కానీ ఎన్నాళ్ళైంది మీరు ఇచ్చి?
ఇవ్వట్లేదు. 2021లో.
2021. ఓకే, దాదాపు ఒక 3 years
3 years అవుతుంది. 2 మంత్స్లో ఇస్తా అన్నాడు, 3 years అయిపోయింది. ఇలాగే తిప్పుతా ఉన్నాడు అడిగినప్పుడల్లా.
కానీ ఆర్సీ ఇవి తీసుకొని మీరు ఎలా అప్రోచ్ అవుదాం అనుకున్నారు?
అంటే వాళ్ళ భార్య కూడా మా ఇంటికి వచ్చారు మేడం. వచ్చి ఆర్సీ ఉంది, నేను అక్కడనే ఇల్లు కట్టుకుంటాం కదా, ఎక్కడికి వెళ్తాను నరసింహ అది అంటే ఒకటే జాలో పని చేస్తాం కదా మేడం అట్లా అని చెప్పి నమ్మినుండే.
మీకు వరుణ్ డబ్బులు ఇస్తే మీరు నాగమణి ఆర్సీ తీసుకొని ఏం చేస్తున్నారు?
అంటే వాళ్ళిద్దరు భార్యాభర్తలే కదా మేడం. మా భార్యను నమ్ము
మీరు వరుణ్ అడిగితే, నాగమణి గారిని అడిగితే నాకు సంబంధం లేదు అని మరి
అంటారు మేడం. అయితే వరుణే తీసుకొచ్చాడు కదా, భార్యాభర్తలు కదా, మా భార్యనే కదా, గవర్నమెంటే జాబ్ కదా, తీసుకో నరసింహ.
ఏం పేరమ్మా?
నా పేరు శ్యామల మేడం. నా భర్త పేరు శుభాకర్ మేడం.
ఎంత ఇచ్చారమ్మా మీరు?
7 లక్షలు మేడం.
7 లక్షలు. ఎవరికి ఇచ్చారు? నాగమణికి ఇచ్చారా, వరుణ్కి ఇచ్చారా?
వరుణ్ మేడం, మా హస్బెండ్ ఇచ్చారు మేడం.
వరుణ్.
అయితే ల్యాండ్ ఇప్పిస్తాము అని చెప్పారు మేడం. మా దగ్గర ఏమీ లేదు, ఆస్తులు ఏమీ లేవు. మా దగ్గర ఉన్న బంగారం అంతా తాకట్టు పెట్టి బ్యాంక్లో పెట్టేసి 3 lakhs తెచ్చుకున్నాం మేడం. మళ్ళీ ఇంకా ఆశ కల్పించాడు కదా, ల్యాండ్ అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది కదా మేడం.
అవును అవును,
మళ్ళీ అందులో అమ్మ కానిస్టేబుల్ అని చెప్పారు, ఏదన్నా హెల్ప్ చేస్తారు కదా అని చెప్పేసి మేము ఏం చేసామంటే ఊర్లో కూడా వేరే వాళ్ళ దగ్గర ఇల్లు తాకట్టు పెట్టేసి అప్పు చేసి మరి ఇల్లు తాకట్టు పెట్టి తీసుకొచ్చాం మేడం.
మీరు అప్పు చేసి మరీ ఇచ్చారు. ఇప్పుడు మీరు అడిగితే ఏమంటున్నారండి?
ఇస్తా ఇస్తా అంటున్నాడు, ఇవ్వట్లేదు.
ఇస్తా ఇస్తా అంటున్నారు కానీ ఇవ్వట్లేదు.
ఎన్నాళ్ళు అయింది మీరు ఇచ్చి?
1.5 ఇయర్ అవుతుంది.
1.5 ఇయర్ నుంచి మీరు ఆవిడని అడుగుతూనే ఉన్నారా? వరుణ్ అడుగుతున్నారా?
వరుణ్ణే, భార్యను కాదు, వరుణ్ణి అడుగుతున్నాము. ఇస్తా ఇస్తా అంటున్నాడు.
అంటే మీ దగ్గర మనీ తీసుకున్నప్పుడు వరుణ్ ఒక్కడే తీసుకున్నాడా, లేకపోతే నాగమణి వరుణ్ ఇద్దరు కలిసి తీసుకున్నారు?
ఇద్దరు కలిసి తీసుకున్నారు. నాగమణికి కూడా తెలుసు, నాగమణికి కూడా తెలుసు.
ఓకే. మీకేమి ఇచ్చారు ప్రూఫ్?
నాకు ఇది ఇచ్చాడు ప్రామిసరీ నోట్.
ట్రాన్స్ఫర్ నోట్ ఇచ్చారు.
Promissory note. అయినా ఇప్పటి కాలంలో ప్రామిసరీ నోటుకి ఎక్కడున్నదండి విలువ? మీరు ఇలా నోటు ఇవ్వగానే మీరు ఎలా ఇచ్చేస్తారు?
అంటే సొంత ఇల్లు కదా మేడం, సొంత ఇల్లు కదా, నేను ఆడిపోతాను, గవర్నమెంట్ జాబ్ ఉంది, నన్ను నమ్మువా అని మేము కలిసి పని చేస్తుంటాం.
సొంత ఇల్లు ఉంది మాకు, ఎక్కడికి పోతా, నేను ఇక్కడే ఉంటాను కదా, జాబ్ ఉంది, నమ్మండి మమ్మల్ని.
సో ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడిన వరకు చూసుకున్నట్టు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు చూపించి వీళ్ళు అప్పుగా ఇచ్చారు. సో ఆ ఇంటి మీద ఎంతమంది ఇంకా మనకు తెలిసిన బాధితులు వీళ్ళు మాత్రమే, ఇంకా తెలియని వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు?
మళ్ళీ ఇంటికి వెళ్ళి అడిగితే మేడం మీరు ఇచ్చారని నాకు ఇచ్చారా, మీ హస్బెండ్కి ఇచ్చారు అనేసి అన్నారు. మేము బ్రతిమలాడి మేడం మా పైసలు మాకు ఇవ్వండి, మీ కాళ్ళు పట్టుకుంటాం, మాకేం వద్దు, మాకు వెనక ముందు ఏమీ లేదు, ఇవ్వండి మేడం, లేదంటే ఒక 100 రూపీస్ ఇవ్వండి, ఫ్యామిలీ మొత్తం విషయం తాగి చేస్తామని కాళ్ళు పడి బ్రతిమలాడినాం మేడం. అయినా కనికరించలేదు. ఇప్పుడు మాకు అదే పరిస్థితి మేడం. అక్కడ పైసలు కట్టకపోతే 2 years promissory note రాసి వచ్చాము ఊర్లోని, అక్కడ అప్పు తెచ్చి కట్టాము. అది 2 yearsలో కట్టకపోతే మా ఇల్లు కూడా పోతుంది, మేము రోడ్డు మీదనే ఇక మా ఫ్యామిలీ మొత్తం చావే మాకు గతి.
మీరెంతమంది అమ్మా పిల్లలు ఉన్నారా?
ఇద్దరు చిన్న పిల్లలు మేడం. ఈ రోజు నేను డ్యూటీకి పోతున్నా, మా హస్బెండ్ డ్యూటీకి పోతున్నాడు. ఇద్దరికి హాలిడేస్ వచ్చిన రోజు పిల్లలు ఇద్దరిని ఇంట్లో పెట్టి లాకేసి పోతున్నాం. చిన్న పిల్లలు, 4 years బాబు, 3 years పాప, వాళ్ళు ఏం చేసుకుంటారని టెన్షన్. ఒక పక్క డ్యూటీ చేసినవి మొత్తం మాకు ఈ అప్పు తీర్చడానికి సరిపోతుంది మేడం. దయచేసి మాకు ఎలాగైనా హెల్ప్ చేయండి మేడం, మీ కాళ్ళు పట్టుకుంటాం మేడం.
రైట్ అండి, చూసారు కదా, వీళ్ళు అసలు చెప్పడానికి కూడా మాటలు కూడా రావట్లేదు ఆవిడకి. చిన్న పిల్లల్ని పెట్టుకొని వాళ్ళ దగ్గర మనీ లేకపోయినా ఏదో స్థలం వస్తుంది కదా నా ఆశతోటి అప్పు చేసి మరి వాళ్ళకి ఇచ్చిన కొంతమంది బాధితులు కూడా ఉన్నారు. మరి ఇక్కడ మరి కొంతమంది ఉన్నారు. చెప్పండి సార్, మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాస్ మేడం.
మీరెంత ఇచ్చారండి? ఎవరికి ఇచ్చారు?
నేను వరుణ్కే ఇచ్చాను మేడం. 4,50,000 ఇచ్చాను మేడం. అతను నాది కూడా 1.5 ఇయర్ అవుతుంది మేడం.
ఎప్పుడు ఇచ్చారు?
మీకు కూడా ఇల్లే చూపించారా?
మాకు ఇల్లు కడుతున్నా అని చెప్పి తీసుకున్నాడు. మాకు ప్లాట్ ఇప్పిస్తా అని చెప్పాడు మేడం. శంషాబాద్లో అతనికి ప్లాట్ ఉంది, ఆ లైన్లో మీకు ఇప్పిస్తాను, నీకు ఎట్లా ఒక పాప ఉంది కన్నా యూజ్ వస్తుంది, ఆమెకు అవసరం వస్తుంది, తీసుకుంటే సరేలే అని చెప్పిన మాట కరెక్టే ఉంది, మన దగ్గర ఎట్లా కొందాం అంటే కొలీగ్స్ అండి, మేమంతా కొలీగ్స్.
అంటే వరుణ్కి మీకు ఎలా పరిచయం? కొలీగ్స్. ఓకే.
ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇంటి గృహప్రవేశం అయిన తర్వాత మేము డబ్బులు అడగలేదు, ప్లాటే అడిగాం మేడం. ప్లాట్ అడిగితే ప్లాట్ కాదు కానీ డబ్బులే ఇస్తాను సార్, డబ్బులు అయితే డబ్బులు ఇవ్వను అంటే 2 చెక్కులు ఇచ్చాడు మేడం నాకు. ఒక బ్లాంక్ చెక్ 2 ఇచ్చాడు, ఒక 1,00,000 రూపాయలకి, ఒకటి ఇలా 3,50,000కి ఇచ్చాడు మేడం.
బ్లాంక్ చెక్కా? ఓకే. మీకు ఇచ్చిన ప్రూఫ్స్ చెక్,
చెక్స్ మేడం.
చెక్సే మేడం.
చెక్స్ ఒకటే. అది కూడా వరుణ్ సిగ్నేచర్.
వరుణ్ణి
సో దీని మీద మళ్ళీ మీరు వెళ్ళి అడిగితే ఏమన్నారు?
ఒకసారి ఇట్నే అడిగితే నేను ఇయ్యను, నువ్వేం బీక్కుంటావు బీక్కోపో, నా భార్య డిపార్ట్మెంట్లో ఉంది, నాకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉన్నారు డిపార్ట్మెంటు, మీరు ఏం చేయకుంటారో చేసుకోండి అని చెప్పాడు. అది
వీళ్ళని అడిగితే పని కాలేదు, వీళ్ళు రివర్స్ అయ్యారు. మళ్ళీ పై అధికారులను ఏమైనా అడిగారా, కలిసారా?
మేము మేడిపల్లి పిఎస్లో అతని మీద కంప్లైంట్ పెట్టాం మేడం. వాళ్ళు కొంచెం రెస్పాన్స్ అయ్యి మాకు కొంచెం అంటే రెస్పాన్స్ అంటే మేడం అతన్ని పిలిపించి అడిగారు మేడం. తర్వాత మేము రోజు తిరగడం జరుగుతుంది, కానీ ఇంతవరకు పని కాలేదు. మొన్న
అతన్ని పిలిపించి అడిగినప్పుడు వాళ్ళ ముందర ఏం చెప్పాడు వరుణ్?
అంటే మాకు ఆ విషయం తెలియదు మేడం, మాట్లాడలేదు.
మీ ముందర మాట్లాడలేదు.
రేవంత్ రెడ్డి గారు సాయం చేయాలని కోరుతున్నాం మేడం. అందరం చిన్నపిల్లలే ఉన్నారు అందరికీ.
మీకెంతమంది అమ్మా పిల్లలు?
మాకు పాప బాబు ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు మేడం.
పాప బాబు. అది కాదండి, ఇప్పుడు ఒక స్థలం చూపించి ఈ స్థలం నాదే, నేను మీకు ఇది అమ్మిస్తాను లేకంటే మీకు ఇస్తాను అన్నప్పుడు అంత గుడ్డిగా మీరు ఎలా నమ్మించారు? దానికి ప్రూఫ్ కూడా మీరు ఏం అడగలేదా?
అంటే మేడం అతను స్థలం అతనిదే ఆ డాక్యుమెంట్స్ మాకు ఇచ్చాడు కదా మేడం, అతని డాక్యుమెంట్స్ చూపించాడు మనకు, అతని పేరు మీదనే ఉంది.
అది ఆ స్థలం ఎవరిదైనా కావచ్చు, చూపించినంత మాత్రాన తనదే అన్న డాక్యుమెంట్స్ ఉన్నాయా?
మేము కూడా ఎంక్వైరీ చేసాం, అతని పేరు మీద ఉంది. అది శంషాబాద్ షాద్నగర్ లైన్లో ఉంది.
అయితే 1.5 ఇయర్ మీరు ఎందుకు వెయిట్ చేస్తారు? వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సింది కదా.
అంటే దీని ఈ విషయంలో అడిగితేనే అతను దాటి వేయడము, దొరకకపోవడము, ఇంటికి వెళ్తే వాళ్ళ భార్య బెదిరించడము, నా ఇంటి ముంగడికి వస్తే మీ మీద, మా ఇంటి మీదకి వస్తే మీరు అరెస్ట్.
ఒకసారి ఇంటికి కూడా వెళ్ళాం మేడం మేము, హస్బెండ్ మేమిద్దరం కలిసి. నేను మా ఆయనని తిట్టినాను. మా ఆయనని తిడితే కూడా ఆమె ఏమన్నది, నన్నే తిడుతుందని ఆమె సీసీ కెమెరా చేసి మళ్ళీ ఫోన్ చేసింది రివర్స్ మా ఆయనకి. అట్లా
సో ఇప్పుడు మీరంతా ఏం కోరుకుంటున్నారు? అంటే ఎవరైనా సరే న్యాయం కావాలనే కోరుకుంటారు.
న్యాయం కావాలి, మా డబ్బులు మాకు కావాలి.
మాకు న్యాయం కావాలి మేడం.
కానీ మీకు ఇప్పుడు నాగమణి డిపార్ట్మెంట్లో ఉన్నా కూడా మీకు కొన్ని ఆధారాలు అయితే ఇచ్చింది, ప్రూఫ్స్ ఇచ్చింది ఇది.
ఇచ్చింది.
కానీ అందులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా వరుణ్ సిగ్నేచరే ఉంది. మీరు ఇచ్చిన డబ్బులు కూడా
అవును.
ఆమె ప్రాపర్గా తెలివితోటి మేడం
వరుణ్కే ఇచ్చారు, ఎవరికి కూడా మీరు నాగమణికి ఇచ్చినట్లు ప్రూఫ్స్ అయితే ఏమీ లేవు.
ప్రాపర్గా నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నేను ఎక్కడ పెట్టొద్దని చెప్పేసి ఆమె తెలివిగా వ్యవహరించింది మేడం.
పెట్టొద్దని చెప్పింది. పెట్టలేదు. అది ఉంది.
కానీ ఆమె ఆ కాకి ముసుగు లోపల ఇంతమందిని అన్యాయం చేస్తుంది మేడం, ఇంతమందిని బజార్లో చేసింది ఆమె. వాస్తవంగా ఆమె చేసే ఆ కాకి ముసుగులో అరాచకాలు చాలా ఉన్నాయి మేడం. ఆమె ఆ యూనిఫామ్ వేసుకొని చాలా మందిని భయభ్రాంతులకు గురి చేస్తుంది. వాస్తవంగా ఆమె ఆ వ్యవస్థల చీడ పురుగు మేడం ఆమె.
ఆ వ్యవస్థకే చీడ
మాట్లాడిందమ్మా.
ఏమన్నది ఇస్తాము మేము అని మా ఆయనతో ఫోన్ లో మాట్లాడింది.
ఇస్తాను నేను రికార్డ్ అంటే ఇస్తాము, వెయిట్ చేయండి, మీరు ఏ విధంగా అయితే ఇచ్చిర్రో.
మాట్లాడినప్పుడు ఏదైనా
ఫోన్ లో రికార్డ్ చేసి ఉంది మేడం, మా దగ్గర ఉంది మేడం.
ఏదో ఒకసారి మాకు వినిపిస్తారా?
మేడం, నా ఇంటి మీదకి వచ్చిన వీడియోస్ కూడా ఉన్నాయి
కదా. ఆమె మాట్లాడింది అన్ని. ఒకసారి మేము ఇట్నే బాండ్ పేపర్ మాకు పైసలు మొత్తం ఇచ్చినాక రాసి ఇచ్చింది. బాండ్ పేపర్ రాయడానికి పోయినాము. ఆమె ఇప్పుడు అక్కడ అది అప్పుడు ఓపెన్ అయింది ఏంది తెలుగు తల్లి ఫ్లైఓవర్ కదా, అది ఒక్కోసారి ఓపెన్ అయింది. ఆ రోజు రమ్మని వాళ్ళే చెప్పారు. సండే ఆ రోజు పోయి మేము రాపించుకొచ్చుకున్నాము. రాపించుకొచ్చుకున్నాక ఆమె ఎంత గేమ్ ఆడింది మాతోని. ఆమె మీరు రాపించుకొని పోయారు కదా, మా ఇంట్లోకి మా ఆయన వెళ్ళిపోయిండు. నైట్ 9 అవుతుంది, మా ఆయన లేడు, మీరు ఇక్కడ రండి అని చెప్పేసి మేడిపల్లి పోలీస్ స్టేషన్కి రండి, మీరు మీతో మాట్లాడాలని. మేము ఇద్దరం పోయినాము, ఆమె రాలేదు.
ఒకసారి విందామండి, ఆవిడ మాట్లాడిన వాయిస్ కూడా రికార్డ్ చేశారు. వీళ్ళ దగ్గర ఉన్న మరో ప్రూఫ్ ఒకసారి విందాం.
నీకు ఇస్తారు, అది ఎట్లా సెటిల్ చేసుకుంటారు అది నేను మాట్లాడుకోండి మీరు. ఆయన అట్లా మనిషి కూడా కాదు.
మా హస్బెండ్ కి పంపించారు, మీరు ఎట్లా సెటిల్ చేసుకుంటారు అన్నది మాట్లాడండి.
కానీ 10-15 సార్లు చెప్పుకుంటారు కానీ నేనేమంటున్నానంటే ఎంత ఇష్టం ఎంత కూల్ గా తీసుకున్నా అంత కూల్ గా సెటిల్ చేసుకోండి. దాన్ని ఇంకా పెద్ద ఇష్యూస్ చేసుకోవద్దు, కాంప్లికేట్ చేసుకోవద్దు. నా ఉద్దేశం కూడా అది.
అదే మీరు ఆ రోజు చెప్పిన నుంచి మీకు ఫోనే చేయలేదు నేను.
అట్లా అర్థమైంది. అందుకే కదా ఇప్పుడు నేను నా అంతా నేనే చేసినాను.
నేను నిన్ననే మొన్న చేసాను అనుకుంటా మీతోని.
సో ఎంత కూల్ గా ఇచ్చారో అంత కూల్ గానే వసూలు చేసుకోండి అనేసి ఆవిడ చెప్తుంది.
యూనిఫామ్ లో కూడా
నాకు చదువు
చదువు మాట్లాడు. ఏం చదువు,
నేను మాట్లాడడానికి రెడీగా ఉన్నా.
రెడీ ఉన్నావు కదా, చదువు. ఏం చేస్తున్నావు చదువు.
కొడకా అంట, కొడకా
మాట్లాడుతున్నా నేను మంచిగా మాట్లాడుతున్నా నీతోని.
ఇప్పుడు
ఇది వరకు ఇప్పటి వరకు నేను మంచిగా మాట్లాడినా.
సంతకం పెట్టినావు కదా, మీ ఇద్దరు పని చెప్తా నేను.
చెప్పుకోపో. ఏం చెప్తున్నా?
భయమేస్తుంది ఆంటీ మాకు.
చూద్దాం, రెడీ.
రెడీ? సరే
సరే తీసుకోపో.
ఇప్పుడు నీ కొడుకు కూడా అనుభవిస్తాడు ఖచ్చితంగా. ఇప్పుడు ఎక్కడ మంత్రాలు కాదు, ఎవరి సంతకం దగ్గర ఎవరున్నారు?
మౌనిక ఆగు, మౌనిక వదిలేసే. వాళ్ళందరూ అడిగిన క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు.
మ్యాటర్ ఏం తెలియదు కదా. ఆగుమని. చూద్దాం పో మరి, చూద్దాం పో.
మీ అమ్మ మొగుడిచ్చిండు.
అదే మీ అమ్మ మొగుడిచ్చిండు.
బెదిరిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు.
విట్నెస్ను కూడా బెదిరిస్తుంది మేడం. అందరినీ
మీరంతా ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? తర్వాత ఇప్పుడు పోలీస్ స్టేషన్ లోకి మీరు వెళ్ళినా కూడా అక్కడ కూడా మీకు న్యాయం జరుగుతుందని నమ్మకం అయితే లేదు.
మాకు న్యాయం ఎక్కడ జరగలేదు.
ఫర్దర్ గా మీరు ఇంకెవరిని కలవాలనుకుంటున్నారు?
మేము అందరినీ కలిసాను మేడం. నేను హైదరాబాద్ సిపి మన చౌహాన్ గారిని కలిశాను మొన్న, సారీ మేడం, రాచకొండ సిపి చౌహాన్ సార్ని కలిశాను మొన్న, హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి సార్ని కూడా నా ఫ్యామిలీతో పోయి కలిశాను మేడం. కానీ ఇప్పటి వరకు ఆమె మీద ఏ రకంగా యాక్షన్ తీసుకోలేదు.
సో కొంతమంది అప్పు చేసి మరీ ఇచ్చారు, కొంతమంది అప్పులు చేసి మరీ ఇచ్చారు, కొంతమంది ఉన్న ఆస్తులు అమ్ముకొని మరీ ఆమె చేతిలో పెట్టారు.
ఆమెకి న్యాయం చేస్తున్నారు కానీ కామన్ పీపుల్కి ఎక్కడ న్యాయం జరుగుతలేదు మేడం. కామన్ పీపుల్ మేము మేడం.
ఎందుకనంటే కొద్దిగా స్థలం వస్తుంది, లేదంటే ఇల్లు వస్తుంది. కానీ ఒకటే స్థలాన్ని చూపిస్తూ ఒకటే ఇల్లుని చూపిస్తూ ఇంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసింది అనేసి వీరు ఆరోపణ చేస్తున్నారు.
అవును మేడం,
వీరు పోలీసులలో కూడా పై అధికారులను కలిసి ఫిర్యాదు చేశామని చెప్తున్నారు. కానీ అక్కడ కూడా వీళ్ళకి ఎటువంటి రిజల్ట్ రాలేదు, ఎవరు స్పందించలేదని అయితే చెప్తున్నారు బాధితులు.
రాలేదు మేడం.
మరి ఫర్దర్గా వీళ్ళు కూడా ఇంకా పై అధికారులను మేము కలుస్తాము, మా ప్రాబ్లం సాల్వ్ అయ్యేంత వరకు కూడా, మాకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఇంకా పోరాడుతూనే ఉంటామనేసి చెప్తున్నారు. చూడాలి మరి దీనిపైన ఇంకా పై అధికారులు ఎలా స్పందిస్తారు. ఏదేమైనప్పటికీ రక్షణగా ఉండవలసిన పోలీస్ అధికారులే వాళ్ళ కుటుంబాలను అడ్డం పెట్టుకునేసి వారి డ్యూటీని యూనిఫామ్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా పాల్పడడం అనేది నిజంగా సహేతుక చర్య మాత్రం కాదు అనేసి మనం కూడా అనుకోవాలి. రైట్, ఇది ఇప్పటి వరకు నా
పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తుంది మేడం. మాకేం కామన్ పీపుల్కి ఏం సపోర్ట్ చేస్తలేదు. మాకు పోలీస్ స్టేషన్లో కామన్ పీపుల్కి అసలు వాల్యూ లేదు. ఆమెకే వాల్యూ ఇస్తుంది కానీ మాకేం వాల్యూ ఇస్తలేరు మేడం.
ఆమె అన్నది కదా మేడం, యూనిఫామ్ లో ఉన్న నాకే న్యాయం జరగట్లేదు, కామన్ పీపుల్కి ఎలా న్యాయం జరుగుతుందని
ఆమె డిపార్ట్మెంట్లో ఉంది కనుక పోలీసు వాళ్ళు ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు. స్టిల్ డేట్ మేడం.
అయితే ఆ స్టేట్మెంట్ ఇచ్చింది మాత్రం ఎస్ఐ మీద ఆరోపణలు చేస్తున్నప్పుడు ఆ స్టేట్మెంట్
మాట్లాడింది కదా మేడం.
ఈ కేసుని డైవర్ట్ చేయడానికి
ఇచ్చారు.
అదే ఆమెని అట్లా అన్నది కదా, మరి మాకు జరిగింది ఏంటి మేడం?
మేడం, ఇవన్నీ మేమంతా బయటకు వస్తామని చెప్పేసి డైవర్ట్ చేయడానికి చెప్పేసి ఆ అభియోగం మొత్తం ఆ శివకుమార్ సారు ఎస్ఐ మీద ఆమె నెట్టుతా ఉంది.
ఆమెకు అన్యాయం జరిగింది కదా.
ఏ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడ.
నేను భయపడతా అంటున్నా. ఏంటిది?
ఇప్పుడు నా విషయంలో నువ్వు సాక్షి సంతకం ఉన్నావు.
అవును.
చివరి అవకాశం మేడం, ప్రజా దర్బార్కి వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి సార్ని కలిసి మా పరిస్థితి చెప్పుకుందామని మేము ఫైనల్ డిసిషన్ తీసుకున్నాం మేడం. అందరం కలిసి ప్రజా దర్బార్కి వెళ్తాము. ఇప్పుడు ఉన్న ఒక ఆప్షన్ ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారే మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి మేడం.
మాకు అదే ఇప్పుడు లాస్ట్ దిక్కు, ఇక మాకు వేరే దిక్కు లేదు మేడం. లాస్ట్ అదొకటే ఆప్షన్ ఉంది మాకు. ప్రజా దర్బార్కి కూడా వెళ్తాం మేడం. అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారిని, హోమ్ మినిస్టర్ గారిని కూడా కలుస్తాం మేడం. మాకు న్యాయం అక్కడైనా జరుగుతుందేమో అని చెప్పేసి, ఎందుకంటే పోలీస్ వ్యవస్థ వల్ల మాకు న్యాయం జరగలేదు. లాస్ట్కు రాజకీయ పరంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ని, హోమ్ మినిస్టర్ని కలిసి న్యాయం కోరుతాం మేడం. మాకు రాజకీయ పరంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేయాలి.
సీఎం రేవంత్ రెడ్డి సార్ని కలుస్తాం మేడం. మాకు జరిగిన అన్యాయానికి ఇప్పుడు ఆయననే మాకు దారి చూపించాలి మేడం. ఏ పోలీస్ డిపార్ట్మెంట్ పోయినా మాకు న్యాయం జరుగుతలేదు. ఆమెకు కానిస్టేబుల్ ఉండి ఈరోజు మమ్మల్ని రోడ్డు మీకు తీసుకొచ్చారు మేడం. మాకు sir Revanth Reddy sir please sir, మాకు న్యాయం చేయండి సార్. మేము ఉన్న పరిస్థితి ఈరోజు రోడ్డు మీదకి వచ్చినాం సార్, ప్లీజ్ సార్.
మాకున్న ఆస్తులన్నీ తాకట్టు పెట్టి భూమి కోసమని వాళ్ళకి పైసలు ఇస్తే మమ్మల్ని మోసం చేశారు సార్. దయచేసి మాకు ఏ విధంగా అయినా సాయం చేయండి సార్. లేదంటే మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చి విషం తాగి చనిపోవడమే సార్. మాకేమీ లేదు సార్. అప్పు చేసి మరీ ఇచ్చాం సార్ పైసలు మేము.
ఏ విధంగా మాకు కొంచెం హెల్ప్ చేసి మా పైసలు మాకు వచ్చేలాగా చేస్తే మాకు అంతకన్నా ఏమొద్దు సార్. మాకు అదే న్యాయం చేయండి సార్, ప్లీజ్. దయచేసి ఈ ఒక్క సాయం చేయండి సార్.
మాకు ఉన్న పైసలు మంగళసూత్రం కాంచి అమ్మి పెట్టిన సార్, ఉన్న గోల్డ్ మొత్తం పెట్టేశాను సార్. ప్లీజ్ సార్, మా పిల్లలు చిన్న పిల్లలు సార్, మాకు ఏమీ లేదు, మాకు చూసుకొని తినడానికి తిండికి కూడా లేదు సార్. ప్లీజ్ మాకు ఒక్క హెల్ప్ చేయండి సార్. మా పిల్లలు చిన్న చిన్న స్కూల్కి ఫీజులు కట్టడానికి కూడా లేవు సార్. మా పిల్లల్ని ఇంట్లో వేసి వచ్చినాం ఇవాళ.
రేవంత్ రెడ్డి సార్ గారు మాకు న్యాయం జరిపించండి. మా పిల్లల పెళ్ళిళ్ళకి పెట్టుకున్న డబ్బులు కూడా వాళ్ళకే ఇచ్చాం. మాకు న్యాయం జరిపించండి ప్లీజ్ సార్. మీరు ఒక్కరే మాకు ఇక ఆధారం, ఇంకెవరు లే. అంతా తిరిగి అలసిపోయాము. మీ నుంచి నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
ఏం భయపడతా అంటున్నా?
ఎక్కువ తక్కువ మాట్లాడ.
ఏంటిది?
ఇప్పుడు నా విషయంలో నువ్వు సాక్షి సంతకం ఉన్నావు.
అవును.
ఎవరికి అమ్మినావు?
అడుగు.
ఏ కొడుకు అమ్మినావు?
ఎవరు అని అడుగు, తెలుసు కదా.
ఏ లంజ?